శ్రీ రాఘవేంద్రాయ నమః. ఇప్పుడు మీరు చూస్తున్నది కర్ణాటకలో ఉన్నటువంటి మంత్రాలయాన్ని. మధ్వమత గురు పరంపరంలోని వారే శ్రీ రాఘవేంద్ర స్వామి వారు. రాఘవేంద్రుల వారి మహిమలు తెలుసుకున్న అలనాటి పరిపాలన గావిస్తున్న ఒక నవాబు గారు స్వామివారిని ఏదైనా కోరుకోమనగా ఈ తుంగభద్రా నది తీరముందున కేకారణ్య ప్రాంతం బండరాళ్ళు తప్ప ఏమీ లేని మంత్రాలయ ప్రాంతాన్ని అడిగారట. సుసంపన్నమైన 2 గ్రామాలు ఇస్తానన్నా వద్దని ఈ ప్రాంతాన్నే తీసుకున్నారు. ఎందువలనగా భక్త ప్రహ్లాదుడు తపమాచరించిన ప్రదేశం ఇది. అంతేకాదు, అరణ్యవాస సమయమున శ్రీరాముడు ఇటుగా వెడుతూ ఇక్కడ ఉన్న ఒక శిలపై కూర్చుని విశ్రాంతి తీసుకున్నారు. అందుకే ఈ తుంగభద్రా నదీ తీర ప్రాంతమును పరమ పావనమైనది. శ్రీ రాఘవేంద్రుల వారు బృందావనం ప్రవేశించి 150 సంవత్సరాలు అధికారికి కనిపించి ఆశీర్వదించి మంత్రాక్షతలు కూడా ఇచ్చినారు. తాను సమాధి నుంచి కూడా భక్తులను కాచి రక్షించేదని పరోక్షముగా ఆ ఆంగ్లేయుని ద్వారా తన ఉనికిని చాటారు. స్వామిని దర్శించుకున్న వారు ఎవరైనా సరే చొక్కాతో దర్శించకూడదనే నియమం ఎక్కడి నుంచే ప్రారంభమైనది, ఇక్కడ మాత్రమే ఉన్నది. మంత్రాలయ క్షేత్ర పాలకురాలు గ్రామదేవత మంచాలమ్మ తల్లిని, శ్రీరాఘవేంద్రుల వారిని ప్రహ్లాద అంశంగా కూడా భక్తులు భావిస్తూ ఉంటారు. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ.